వదిలే వదిలే. Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాను. మా ఆయన చేపలు తెచ్చారండి. సో చేపల పులుసు అండ్ చేపల ఫ్రై చేద్దామని డిసైడ్ అయ్యాము. సో అది కూడా మీకు చూపిద్దామని అనుకున్నాను. ముందుగా చేపల్ని ఇలా ఫ్రెష్గా ఉప్పు నీటిలో కడుక్కోవాలి. సో నేను సాల్ట్ అండ్ లెమన్, పసుపు వేసి ఫ్రెష్గా వాష్ చేశాను. సో ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సో ఇది కొద్ది కొద్దిగా అప్లై చేస్తూ ఇలా అన్నిటికీ పట్టించాలి. ఇలా అన్ని ముక్కలకి ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేస్తే ఏంటంటే తర్వాత ఉప్పు కారం అన్నిటికీ సరిపోతుంది. సో నేను పసుపు వేస్తున్నాను ఇప్పుడు. తర్వాత సాల్ట్ వేస్తున్నాను. ఫస్ట్ ముక్కలకి సరిపడంతనే నేను వేస్తున్నాను. ఇది కలిపేసిన తర్వాత నేను కారం పొడి వేస్తున్నాను. మేము కొద్దిగా స్పైసీగా తింటాము, సో కారం పొడి ఎక్కువగా వేస్తున్నాను.
అందులోనే కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తున్నాను. సో ఇదంతా ఫస్ట్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇది అంటాలంటే కొద్దిగా ఆయిల్ ఉండాలండి కంపల్సరీగా. సో అందుకనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేస్తున్నాను. సో ఇలా ముక్కలకి అన్నిటికీ పట్టించాలి. ఫస్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, సో ఆ పేస్ట్ ఉండడం వల్ల ఏంటంటే ఉప్పు కారం అన్నీ కూడా చాలా ఈజీగా అప్లై అవుతాయి అన్నమాట. సో ఇలా కలిపెట్టుకున్నాను, చూస్తున్నారు కదా. చేపల పులుసు చేయడం అంటే చాలా టైం పడుతుందండి, కానీ ఈజీగా 2 డేస్ వరకు వచ్చేస్తుంది. సో ఫ్రైకి నేను ఇందులోనే బియ్యపిండి వేస్తున్నాను, కొంచెం క్రిస్పీగా వస్తాయని చెప్పి ఇందులోనే వేసేస్తున్నాను. అది లాస్ట్లో గుర్తుకొచ్చింది, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. సో ఇలా కలిపిన తర్వాత మనం ఫ్రైకి ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ సిమ్లో పెట్టుకొని తర్వాత, అంటే లోపల కొంచెం కుక్ అవ్వాలి కదా, సిమ్లో పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. సో అది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అది క్రిస్పీగా అవుతుంది, ఇలా అవుతుంది. అండ్ ఇప్పుడు పులుసుకు రెడీ చేసుకుందామండి. నేను ఫస్ట్ ఆనియన్స్ ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను డైరెక్ట్గా మిక్సీలో వేసేస్తాను. ఇవి ఈజీగా పేస్ట్ అవ్వడానికి నేను ఇది ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో అది పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక బొగాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో ఇందులోనే నేను మెంతులు వేస్తున్నాను. మెంతులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. సో అది వేగిన తర్వాత అందులోనే ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది ఫస్ట్ బాగా కుక్ అవ్వాలండి, లేకపోతే ఆ స్మెల్, ఆనియన్ స్మెల్ అనేది వస్తుంది. సో పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా కుక్ చేసుకోవాలి. దీనికి కొంచెం టైం పడుతుంది. సో ఇది తొందరగా అవ్వడానికి నేను ఇందులోనే పసుపు ఇంకా సాల్ట్ వేసుకుంటున్నాను.
ఇలా వేసుకుంటే ఏంటంటే తొందరగా అది ఫ్రై అవ్వడానికి ఉంటుందన్నమాట. సో ఈ ఆనియన్ పేస్ట్ ఫ్రై అవ్వడానికి నాకు ఒక 8 to 10 minutes time పట్టింది. మీడియం ఫ్లేమ్ మీదనే నేను ఇది చేశాను. ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కొద్దిగానే ఎందుకు వేస్తున్నానంటే యాక్చువల్లీ అయిపోయింది ఇంట్లో, సో లాస్ట్లో మిగిలిందే వేస్తున్నాను. ఇలా వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి బాగా ఇదయ్యేంత వరకు ఇందులోనే నేను జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను చూడండి. సో ఇది బాగా కొంచెం కుక్ అవ్వాలి. అయిన తర్వాత నేను కారం పొడి వేస్తున్నాను, కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో ఇందులోనే నేను ధనియాల పొడి కూడా వేస్తున్నాను. దీన్నే మనం మామూలుగా చేపల పులుసుకి మసాలా ముద్ద అంటాం కదా, సో ఇది అన్నమాట. ఇది బాగా అంటే బాగా కుక్ అవ్వాలి, కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుతూ ఉంటుంది. సో 2-3 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇది ఎంత కుక్ అవుతే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. దీనికి నాకు ఒక 10 to 15 minutes పట్టిందండి. చూస్తున్నారు కదా ఎలా కుక్ అవుతుందో అది. కొంచెం ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తూ ఉండాలి. సో ఇలా వస్తున్నప్పుడు నేను చింతపులుసు వేసుకుంటున్నాను. ఇప్పుడు చూపించిన ఫిషెస్కి సరిపడా నేను చింతపులుసు నానబెట్టుకున్నాను అనమాట. సో అదే నేను జస్ట్ 2 టైమ్స్ పిండాను అనమాట ఇందులోనే. ఇది పిండిన తర్వాత కొంచెం ఇలా కలుపుకోవాలి. సో ఇందులోనే నేను కొద్దిగా వాటర్ కూడా పోసాను అనమాట. ఇది బాగా మరగాలన్నమాట. మరిగితే ఆ మసాలా అనేది ఆ పులుపులో కలిసిపోతుంది. ఆ ఫ్లేవర్ అని ఇలా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, మనకు అర్థమైపోతుంది అనమాట. సో ఇందులోనే నేను ఇందాక ఉప్పు కారం కలిపెట్టుకున్న ఫిష్ పీసెస్ని వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఏంటంటే మనం